Hi friends, అందరికీ welcome. ఎలా ఉన్నారు అందరు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు వచ్చేసి మండే అనమాట, సెప్టెంబర్ ఫిఫ్టీన్త్. అండ్ నేను ఎందుకు డేట్ అవన్నీ చెప్తున్నానంటే రేపు మా మదర్ బర్త్డే ఉంది. సో ఎస్, చాలా స్పెషల్ కాబట్టి చెప్తున్నాను అనమాట. అండ్ ఈరోజు మేము స్కూల్కి వెళ్ళలేదు, ఎందుకంటే కనుక నాకు నిన్న చాలా వర్క్ ఉండిందనమాట. రాసుకోవడం కానీ ఒక పక్క బోర్డ్ వర్క్ అన్నీ అయిపోయి ఇంకా నా బ్రెయిన్ పని చేయలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా చాలా చేసుకుంటూ రాసుకుంటూ రాసుకుంటూ లెవెన్ థర్టీ అలా అయింది. అండ్ ఇంకా చదువుకుండేవి కూడా చాలా ఉన్నాయి. అండ్ అందుకని చెప్పేసి ఇంకా అసలు వెళ్ళలేదు, ఇంకా నా వల్ల కాలేదని చెప్పేసి ఇంకా ఇంట్లో ఉన్నాను అనమాట ఈరోజు. ఇంకా రేపు మా మదర్ బర్త్డే అండ్ ఎల్లుండి ఎగ్జామ్స్. చూసారు ఎలా ఉన్నాయి అసలు. రేపు మా మమ్మీ బర్త్డే, తర్వాత ఎల్లుండి ఎగ్జామ్లు. అమ్మమ్మో దేవుడు, అసలు ఇంత కష్టం ఎవరికి రాకూడదు. సో ఈ వీడియో మీరు చూసిన పాటికి మా మమ్మీ బర్త్డే వచ్చేసి ఉంటుంది. హ్యాపీ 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 బర్త్డే అమ్మ. నువ్వు కంపల్సరీగా ప్రౌడ్గా ఫీల్ అయ్యేలా చేస్తానని మాటిస్తున్నాను. అండ్ డెఫినెట్గా మీ పేరు నిలబెడతాను అండ్ మీకు మంచి పేరు తెస్తానని నేను మాటిస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా మా మదర్కి విష్ చేయాలని కోరుకుంటున్నాను. So yes, once again happy birthday అమ్మ అండ్ లవ్ you. నేను నిన్ను ఎంత ప్రేమిస్తున్నానో మాటల్లో చెప్పలేను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వెళ్ళేసి ఫ్రెష్ అయ్యేసి వస్తానమాట. అప్పటిదాకా వేచి ఉండండి. సో ఎస్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేసాను అనమాట. ఇప్పుడే అంటే ఇప్పుడే కాదు, దాదాపు నేను ఫ్రెష్ అయిపోయి ఫార్టీ మినిట్స్ అవుతుంది. అండ్ రాసుకోవడం, చూసుకోవడం, గీసుకోవడం అండ్ ఇంకా కొన్ని పనులు చేస్తూ ఉండే. వాళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం దాండి. సో ఇక్కడ చూసుకుంటే కనుక మా అమ్మ కటింగ్ చేస్తుంది అనమాట. ఈ మధ్య మా అమ్మ, మా నాన్న, నేను అందరం బిజీ అయిపోతున్నాం. ఒక్క ఈమె తప్ప. ఈమె తింటుంది ఉంటుంది, అసలు ఎందుకు ఉంటుందో ఎందుకు తింటుందో ఎవరికి అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చేసి సీజన్ కదా, అంటే ఇప్పుడు దసరా అని కదా, కాబట్టి ఎందుకని చెప్పి మా మమ్మీకి మొత్తం ఇంకా బట్టలు ఫుల్ అనమాట. ఇంకా కుడుతూనే ఉంది, స్టిచ్ చేస్తూనే ఉంది. మా అమ్మ నాన్న ఇలా బిజీ అవుతున్నందుకు ఒక పక్క చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఒక పక్క హ్యాపీగా ఉంది అని ఎందుకన్నానంటే ఇంకొంచెం పర్సెంట్ వాళ్ళతో టైం స్పెండ్ చేయలేం కాబట్టి కొంచెం సాడ్ అంతే. అండ్ మిగతా ninety nine point nine percent హ్యాపీయే. అండ్ నేను కూడా చాలా బిజీ అయిపోతున్నా, ఒక పక్క నాకు ఎగ్జామ్స్ అండ్ అన్నీ కాబట్టి మొత్తం. ఇంకా మా మదర్ బోటిక్ స్టైల్లో స్టిచ్ చేస్తారనమాట మొత్తం. సో ఓవర్లాక్ అంట అవన్నీ అట్లా. అండ్ మొత్తం అయితే మొత్తానికి అయితే చాలా చాలా హ్యాపీ, వెరీ హ్యాపీ. కానీ ఐష్ ఉన్నందుకు సాడ్ అనమాట. సో ఎస్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడే రాసుకోవడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. So maths. So yes friends, ఇంకా మొత్తానికైతే రాసుకోవడం స్టార్ట్ చేస్తాను. మ్యాథ్స్ సబ్జెక్ట్ అనమాట.
ఇంకా ప్రాక్టీస్లు అవన్నీ చేస్తూ కూర్చున్నాను. అండ్ నాకైతే పెండింగ్ పెట్టడం అసలు నచ్చదు, ఇది ఇప్పటికే మీకు చాలాసార్లు చెప్పాను. అండ్ ఇంకా అందుకని చెప్పేసి అది పెండింగ్ వర్క్స్ ఏదో ఉంటే రాస్తున్నాను అండ్ ప్రాక్టీస్లు చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మా చెల్లెలు మా ఫ్యామిలీలో ఎవరు బర్త్డే వచ్చినా కూడా వాళ్ళ గిఫ్ట్స్ ఇవ్వడం, గ్రీటింగ్ కార్డ్స్ ఇవ్వడం చేస్తుంది అనమాట. సో అలా అని చెప్పి ఈసారి మా మమ్మీ బర్త్డేకి ఏదో పెద్దగానే ప్లాన్ చేసింది. పెద్దగా అంటే like chocolates and key chain పెట్టేసి ప్యాకింగ్ అని తీసుకొచ్చామన్నమాట. ఇప్పుడే రేపు మా మమ్మీ ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ టెన్ అవుతుంది అనమాట. మీరు ఇందాక చూసారు కదా, మేము ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళి అదంతా ప్యాకింగ్ చేయించాము. It's all
అది నా గిఫ్టే అన్నమాట.
ఎస్. సో ఇప్పుడు మా మదర్ లేదు, మార్కెట్ కానీ వెళ్ళారనమాట. అందుకే ఇంత ఫ్రీగా మాట్లాడుతున్నాం మనం, లేకపోతే మా మదర్ ముందు ఇవంతా ఎక్స్పోజ్ అవ్వకూడదు. అండ్ మీరు అనుకోవచ్చు ఇది జస్ట్ ఒక చిన్న థింగ్ కదా అని.
మమ్మీకి అసలు చెప్పను.
ఇట్స్ అది ఎంత థింగ్ అన్నది కాదు, how we surprise her అన్నది మ్యాటర్ అనమాట. మాకు
అది ఒక చిన్న బాక్స్ లాగా చూసారు కానీ దాని లోపల చాలా గిఫ్ట్స్ ఉన్నాయి.
గిఫ్ట్స్తో పాటు ప్రేమ కూడా ఉంది. అది నా సైడ్ నుంచి కాదు, తన సైడ్ నుంచి.
అలాగే అలాగే మా దగ్గర నుంచి ముద్దులు కూడా ఉన్నాయి.
సో హవెవర్ మా అమ్మ అంటే మాకు ఎవ్రీథింగ్ వచ్చేసి ఇప్పుడు మా మదర్ బయటకు మార్కెట్ కొని వెళ్ళారు. అండ్ రేపు మా మదర్ బర్త్డే, చాలా హ్యాపీగా ఉంది.
September sixteenth మమ్మీ అది బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత మమ్మీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో మీకు ఖచ్చితంగా చూపిస్తాను.
happy birthday అమ్మ. ఓకే, మీరు ఈ వీడియో చూసిన టైం కల్లా మా మదర్ బర్త్డే. సో మీరు అందరు తప్పకుండా మా మదర్ని విష్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ and once again happy birthday అమ్మ. సో ఇంకా ఈ బ్లాగ్ ఇంతే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంటే టాటా, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోద్దు. బాయ్.